ఈనాడు మన గౌరవ ప్రధానమంత్రి గారు అయితేనేమి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయితేనేమి శివశక్తి ప్రోగ్రాం పెట్టారు. ఈ ప్రోగ్రాంకి ఇక్కడ వేదికలు అలంకరించిన పెద్దలకు, అదేవిధంగా విధంగా ఈ హాస్పిటల్ సిబ్బందికి, విలేకరులకు, ఈ మండల మా ప్రజానీకానికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం అనుకునేది ముఖ్యం ఏమంటే, మహిళ బాగుంటే ఆ ఇల్లు బాగుంటుంది, ఆ ఊరు బాగుంటుంది, ఆ దేశం బాగుంటుంది అని మన ఉద్దేశంతో ఈరోజు మన ముఖ్యమంత్రి అయితేనేమి, మన ప్రధానమంత్రి అయితేనేమి, వీళ్ళందరూ కూడా మీకోసం ఉచిత బస్సు అయితేనేమి, మీ ఆరోగ్యం గురించి అయితేనేమి, మీకు ఆర్థికంగా ఎదిగేదానికైతే మీ అన్ని విధాలా మీకు ఏదైతే లోటుపాటు లేకుండా ఈరోజు మన నాయకులు, మన ఎన్డీ ప్రభుత్వం ఆ నిషాదులు కష్టపడుతుంది.
పక్కనే ఉండి ఇరవై నిమిషాలు వస్తాను మీటింగ్ పక్కనే ఎంఆర్ ఆఫీస్ పక్కలోనే
ఇది గుర్తుపెట్టుకోవాలని నేను మనవి చేసుకుంటున్నాను. మీరు కూడా ఏ ప్రభుత్వం మనకు మేలు చేస్తుంది, ఎక్కడ మేలు జరుగుతుంది అని మీరు కూడా దృష్టి పెట్టుకోవాలని నేను కోరుకుంటూ, అది కాకపోయినా కూడా మన పెద్దలు చెప్పారు, ఆరోగ్యం బాగుంటే అంతకంటే మించిన ఆస్తి ఇంకేం అవసరం లేదు, మనకు ఆరోగ్యం ముఖ్యం. మీరు కూడా ఆరోగ్యం పరంగా జాగ్రత్తగా తీసుకుంటూ మీకు ఏదన్నా ఇబ్బంది ఉంటే కూడా మన ఇంతవరకు వింటాం, స్టాఫ్ మంచి స్టాఫ్ భలే బాగుంది అంటున్నారు, మీరు వాళ్ళు కూడా సహకరించి వాళ్ళు కూడా స్టాఫ్ కూడా మీకు బాగా సహకరించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
పక్కనే ఉండరా? పదహైదు నిమిషాలు మీటింగ్లో ఉన్న పక్కనే ఉండి ఎంఆర్ ఆఫీస్.